And this is Sumalatha Kasoju, welcome my channel. వర్షాకాలం వచ్చిందంటే చాలు జ్వరాలు, జలుబు, దగ్గు, ఇమ్యూనిటీ పవర్ చాలా తగ్గిపోతుందన్నమాట. మన ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోవాలంటే విటమిన్ సి ఖచ్చితంగా కావాలి. అన్నిటికన్నా ఎక్కువగా విటమిన్ సి ఉసిరికాయలో ఉంటుందంట. కానీ ఉసిరికాయలను మనం ఊరికే అలా తినలేము కదా, పుల్ల పుల్లగా వగరు వగరుగా ఉంటాయి. పచ్చడి రూపంలో తింటాము, లేకుంటే ఇంకా వేరే విధంగా చేసుకుంటాము. కానీ ప్రతిరోజు తినాలంటే అలా తినలేము కదా. ఇలా కనుక మనం చేసి పెట్టుకుంటే ప్రతిరోజు తినొచ్చు అనమాట. ఇంకా కడుపుతోటి ఉన్న వాళ్ళకి వికారంగాను వాంతులు అవలా ఉంటుంటాయి కదా, అలా వారికి కూడా ఇది రోజు తీసుకుంటూ ఉంటే వాళ్ళకు కూడా చాలా మంచిదన్నమాట. ఎలా చేసుకోవాలంటే ముందు నేను ఒక పావు కిలో ఉసిరికాయలు అవి చక్కగా విత్తనాలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. మనం ఉసిరికాయలు ఉన్న పలంగా అలాగే వేసేసుకోవచ్చు, కానీ నేను ముక్కలుగా కట్ చేసుకుంటే కాస్త తొందరగా అయిపోతుంది, తొందరగా ఉడుకుతుంది అనమాట. ఒక గ్లాసుడు ముక్కలకి ఒక గ్లాసు నీళ్ళు పోసి ఉడికించాలి. ఏ గ్లాసుతోనైతే నీళ్ళు పోసుకున్నామో ఏ గ్లాసుతోని అదే గ్లాసుడు చక్కెర వేసుకోవాలన్నమాట. అంతే గ్లాసుడు ముక్కలు అన్నీ ఉడకడానికి నీళ్ళు, మళ్ళీ తర్వాత తీపి రావడానికి అంతే చక్కెర. ఈ మూడు సేమ్ కొలత, చిన్న పిల్లలు కూడా చేసేస్తారు ఇది. అలా వేసిన తర్వాతనే ఇప్పుడు చిన్నగా మంట పెట్టి మంచిగా ఆ చక్కెర మొత్తం పాకం అయ్యే వరకు మనం స్పూన్తో తిప్పుతూ ఉండాలన్నమాట. అప్పుడు ఆ ఉడికిన ఉసిరికాయలు ఈ చక్కెరని బాగా పీల్చుకుంటాయి. మనము చక్కెర ఇష్టం లేని వాళ్ళు బెల్లంతో కూడా చేసుకోవచ్చు, మిశ్రీతో కూడా చేసుకోవచ్చు. అలా మంచిగా ముక్కలు ఆ చక్కెర పాకాన్ని చక్కగా పీల్చేసుకొని మంచిగా టూటీ ఫ్రూటీ ఎలా టేస్ట్ ఉంటుందో అలా టేస్ట్ ఉంటుందన్నమాట. కాకపోతే ఈ ఉసిరికాయలో పులుపుదనం ఉంటుంది కనుక కొంచెం పుల్ల పుల్లగా కొంచెం తీయ తీయగా ఉంటుందన్నమాట. ఎప్పుడైతే జ్వరం వచ్చి నోరంతా చప్పగా అయ్యి అసలు ఏం నోటికి తినబుద్ధి కానప్పుడు ఇది ఒక్క ముక్క అలా తీసుకొని నోట్లో పెట్టుకుంటే చాలు, అసలు మంచిగా తినాలనిపిస్తుంది అనమాట. నోరంతా చక్కగా ఆ పులుపు తీపి అన్నీ తెలిసిపోతుంటాయి అన్నమాట. తర్వాత మనం ఏం తిన్నా మనకు మంచిగా రుచి పడుతుంటుంది అనమాట. చిటికెడు ఉప్పు వేసుకున్నాం అనుకో, ఆ పులుపు ఆ తీపి అన్నీ బ్యాలెన్స్ అయిపోతాయి అన్నమాట. ఒక చిటికెడు ఉప్పు వేసుకొని ఇలా మనము అలా నీళ్ళు మొత్తము ఉడికి అది మొత్తము పాకంలాగా అయిపోయిన తర్వాత మనం బంద్ చేసుకోవాలి. తర్వాత కాసేపు పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఇది మనకు బయట పెట్టుకున్న లోపలున్న ఎన్ని చాలా వరకు ఖరాబ్ కాదనమాట. మనము దీంట్లో ఉన్న నీళ్ళు మొత్తము చక్కెర పాకం రూపంలో గట్టిగా కట్టేసామన్నమాట. ఇక పాడయ్యే అవకాశమే లేదు. పుల్ల పుల్లగా తీయ తీయగా చక్కగా టేస్టీగా ఉంటుంది. ఇది మంచిగా మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, బయట స్టోర్ చేసుకోవచ్చు, మన ఇష్టం. రోజు పొద్దున్నే అలా ఒక ముక్క చిన్న పిల్లలకి ఇవ్వడం కానీ మనం తినడం కానీ తింటూ ఉంటే విటమిన్ సి చాలా బాగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, నోటికి కూడా మంచి రుచి వస్తుంది అనమాట.
ఇక కడుపుతోటి ఉన్న వాళ్ళకైతే నోరు పండగే, చక్కగా పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుందన్నమాట. ఆరోగ్యంగా కూడా ఉంటారనమాట. ఇంకెందుకు ఆలస్యం, అలా ఉసిరికాయలు సీజన్ ఇప్పుడు తెచ్చేసుకోవాలి. ఇలా చక్కగా చేసి పెట్టేసుకుంటే ఇమ్యూనిటీ పవర్ చక్కగా పెంచుకుందాం. ఈ ఇమ్యూనిటీ పవర్ పెంచుకుంటే మనం ఆరోగ్యంగా ఉంచుతాం ఉంటాం కదా. జ్వరాలు, జలుబు, దగ్గు అవైతే దరికే రావు. అలా హ్యాపీగా ఇంట్లో చేసి పెట్టుకొని రోజు ఒక ముక్క అలా తింటూ ఆ జ్యూస్ కొద్దిగా మన గ్లాస్ వాటర్లో కలుపుకొని తాగినా కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. అలా ఇలా చేసేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching. Please నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.